Maruti WagonR petrol plus CNG approval model 2013. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World అన్న. గుడ్ మార్నింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఓకే అన్న, వీడియోకి అయితే వెళ్దాం. స్కీమే చూడవచ్చు. మనకు హైదరాబాద్ నుండి మారుతి వ్యాగనార్ CNG ఈ కార్ అయితే పెట్టిరు. సెకండ్ ఓనర్ కార్ అన్న. 2013, 2028 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, front power window, back manual window, AC chilled ఉంది. Company paint, non accident, 77,000 kilometers మాత్రమే రన్ అయింది. బట్ పోతే 70-80% టైర్స్ ఉన్నాయి. పెట్రోల్ ప్లస్ CNG approval అన్న. కార్ అయితే టోటల్ షోరూమ్ కండిషన్లో ఉందంటున్నారు. ఓకేనా? బట్ దీని ప్రైస్ 2,50,000 ఎక్స్పెక్ట్ చేసిరు. ఫైనల్ టు ఫైనల్ 2,35,000 చెప్తున్నారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. కార్ అయితే WagonR LXI model 2013, petrol plus CNG approval అన్న. 77,000 kilometers run అయింది అంటున్నారు. CNG మీద 25+ మైలేజ్ వస్తుంది అంటున్నారు. మన పెట్రోల్ మీద 18+ మైలేజ్ వస్తుంది అంటున్నారు. Company paint, 100% non accident car. ఓకేనా? కార్ అయితే ఇది టోటల్ గుడ్ కండిషన్ అంటున్నారు. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. 2,35,000 చెప్తున్నారు. మీరు ఏదైనా ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి car engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. హైదరాబాద్ లోకల్. ఓకేనా? కార్ అయితే ఇదన్నా. మన కారు కూడా ఏమన్నా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది. 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మీకోసం మ్యాక్సిమం లో బడ్జెట్ కార్లకే ప్రిఫరెన్స్ ఇస్తాం. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు, కోడలు అందరూ కార్లో తిరగాలి. తగ్గేదలే. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది. 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. కార్ అయితే WagonR petrol plus CNG approval, second owner car, 2013, 2028 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. Power steering, front power window, back manual window, AC chilled ఉంది. Company paint, non accident, 70-80% tyres ఉన్నాయి. 77,000 రన్ అయింది. ఓకేనా? లెదర్ సీటింగ్ ఉంది, లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది అంటున్నారు. ఓకేనా? పెట్రోల్ ప్లస్ CNG approval, 2,35,000 చెప్తున్నారు. మీరు ఏదైనా ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదన్న. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు, కోడలు అందరూ కార్లు తిరగాలి. తగ్గేదలే. కార్ అయితే ఇది టోటల్ పర్ఫెక్ట్ ఉంది. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్ పెట్టండి. చాలామంది ఆర్సీ వ్యాలిడ్ అయిపోయినా లేదా అలాగే పార్కింగ్ ప్లేస్లు పక్కకు పెట్టేస్తున్నారు. అలా పెట్టడం వల్ల మీకు మంత్లీ 500 లేట్ ఫీజు వస్తుంటుంది ఆర్టీఏ నుండి. మన ఛానల్ పెడితే మా సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్ మీ దగ్గరకు వచ్చి మార్కెట్ ప్రకారం తీసేసుకుంటారు.
ఓకేనా? కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తీసేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లో తిరగాలి. ఓకే, ఉంటా. రైట్ బై స్టాప్ లాగా ఏమైనా. Good morning, good morning.